ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తీవ్ర స్థాయికి చేరుతాయో తుఫాన్ అని ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది ఉంది గుడిలో జరిగిన ప్రమాదం మరణాలు బస్సు యాక్సిడెంట్ మందు దాగి బైక్ అతను అంతమంది చనిపోదానికి కారణం ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు ఫీజు ఫీజు రియర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలు బడికి పోకుండా కాలేజీ పోకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు ఏం చేయలేడు ఏం చేయలేడు ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదాని కోసం డైవర్షన్ పాలిటిక్స్ ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తులను కొంతమందిని పెట్టుకున్నాడు ట్రంప్ లాగా వాళ్ళని గడ్డకు తీసేది ఏదో ఒకటి అవాకులు చెవాకులు పరుషమైన పదజాలముతో ఒక హాట్ టాపిక్ అన్నిటి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో ఉండబడిన ప్రజల యొక్క దృష్టిని మళ్లించడానికి చేసే ప్రయత్నమే నేను ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు లేకపోతే ఉన్నట్టుండి నిన్నటి జనం ఏం జరిగింది ఏమి జరగలే ఆయన ప్రస్తు ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని భారతమ్మ గారిని అనుచితమైన వ్యాఖ్యలు అసందర్భమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడడానికి సందర్భం లేదు మాట్లాడిన మాటలు సముచితమైన మాటలు కాదు రాజకీయ విమర్శలు కాదవి ఒళ్ళంతా ద్వేషాన్ని పెట్టుకొని మాట్లాడే మాటలు ఎవరైనా రాజకీయ నాయకులు మాట్లాడితే విషయం ఉండి మాట్లాడతారు కానీ జగ నారాయణ రెడ్డి గారు విషయం ఉండి మాట్లాడరు విషయం పెట్టుకొని మాట్లాడతాడు ఒళ్ళులో ఒకసారి గమనించండి ప్రజలారా మీరే నేను ఏం మాట్లాడాడు ఆయన ఎంత సంస్కారహీనంగా మాట్లాడతాడు అసలు భారతమ్మను రాజకీయ పరమైనటువంటి ప్రస్తావన లేక తీసుకురావాల్సిన ఆవశ్యకత ఏమైనా ఉందా నాలుగు వందల కేజీలు భారతమ్మ బంగారు కొని అంటాడు అసలు ఏమన్నా అర్థంపడతా ఉండే మాటలేనవి నాలుగు వందల కేజీల బంగారు భారతమ్మ కొన్నిందంట ఇప్పుడు ధనదాహం అంట జగన్మోహన్ రెడ్డి గారికి భారతమ్మ గారికి ధనదాహం అంట భారతమ్మ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టుకతోనే లక్ష్మీపుత్రులు ఆదినారాయణ మాదిరి నా మాదిరి ఇబ్బందుల్లోంచి వచ్చిన మనుషులు కాదు ఆదినారాయణ రెడ్డి అన్న రాజకీయ ఆదినారాయణ రెడ్డి గారి రాజకీయ జీవితం అంతా ఆర్థికపరమైన ఇబ్బందులతో వచ్చినది ఐదు వందల రూపాయలు కూడా ఇబ్బందులు పడే రోజులు వాళ్ళు రాజశేఖర రెడ్డి సహాయం చేస్తే నిలబడిన రాజకీయ కుటుంబం అది వారు ఎమ్మెల్యేలు కాగలిగినారు అంటే ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే ఈ జిల్లాలో ఎవరున్నట్టుగా చెప్తారు రాజశేఖర రెడ్డి పుణ్యం అని ఈరోజు మేము ఎమ్మెల్యేలు కాగలిగినామంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యం వందకు వంద శాతం చెప్తాను నేను నేను ఎమ్మెల్యే కాగలిగినానంటే మొట్టమొదటి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు కృతజ్ఞత ఉండాలి ఆయన పట్ల ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాగలిగినారు అంటే కదా రాజశేఖర రెడ్డి గారు పుణ్యం అంత ఫ్యాక్షనిస్ట్లో అంత ఫ్యాక్షనిజం ఉండే సందర్భంలో గుల్లకుంట్ గారి గుళ్ళకుంట శివారెడ్డి గారి దెబ్బకు విపరీతంగా జిల్లా అంతా షేక్ అయ్యే పరిస్థితుల్లో వారు నిలబెట్టింది రాజశేఖర రెడ్డి నెలసరి డబ్బులు ఇచ్చినారు వాళ్ళ వాళ్ళకి ఏం కావాలో జీపులు ఇచ్చినాడు లైసెన్స్ తుపాకులు ఇచ్చినాడు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చినాడు అట్లాంటి కుటుంబాన్ని పట్టుకొని కృతజ్ఞత లేకుండా మాట్లాడతాడు ఆదినారాయణ రెడ్డి గారు నిలువెత్తు బంగారు ఆ తల్లి కారణం పూర్తి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి స్త్రీ ఎక్కడే కానీ పుట్టినింటికి మెట్టింటికి చిన్నపాటి చెడ్డ పేరు తీసుకురాకుండా గౌరవాన్ని కీర్తి ప్రశిక్షణ తెచ్చే స్త్రీ ఆమె విద్యావంతురాల చాలా తెలివి ఆమె భర్తకు కుటుంబానికి అన్ని విషయాల్లో చేదోడు వాదోడుగా ఉండగలిగిన స్త్రీ ఆమె అన్నిటికీ మించి ఆమె నిలువెత్తు బంగారం చెప్పడానికి కారణం పులివిందలలో దాదాపు పది పదహైదు సంవత్సరాలుగా ఆమె శ్రమతో ఆమె తెలివితేటలతో ఆమె ధనముతో వెయ్యి మంది పిల్లలను వెయ్యి మంది పిల్లలను అన్ని ఖర్చులు భరించి భోజనము బట్టలు చదువు ఫీజులు భరించి సొంత కళాశాల వాళ్ళ గురువు పేరుతో పెట్టి రాజశేఖర రెడ్డి గారి గురువు పేరుతో పెట్టి వెంకటప్ప వెంకటప్పయ్య గారు వెయ్యి మంది పిల్లలు చదివిస్తాం ఈ మధ్య కాలంలో మళ్ళీ విజేతని యొక్క స్కూల్ ప్రారంభించిందామే మానసిక వికలాంగులు వికలాంగులను ఆ స్కూల్లో అడ్మిషన్స్ ఇస్తారు ఉచితం అంటే ఇంతమంది పిల్లలను పది పదహైదు సంవత్సరాలుగా సంపూర్ణంగా అన్ని సహకారాలు డబ్బులు పెట్టి ఖర్చులు పెట్టి సమాజంలో మంచి భవిష్యత్తులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉండే ఆమె సేవా కార్యక్రమాలను అభినందించాల్సింది పోయి ఆమె వ్యక్తిత్వాన్ని గొప్పగా మాట్లాడాల్సింది పోయి నాలుగు వందల కేజీలు బంగారు ఉండేదని చెప్పి మాట్లాడడానికి నీకు నోరు ఎట్ల స్థాంత ఆదినారాయణ నీకు ఇప్పుడు చెప్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు భారతకు బంగారే అవసరం లేదు ఆమె వ్యక్తిత్వమే నిలువెత్తు బంగారం మా అందరి హృదయాలలో ఈ జిల్లా ప్రజల యొక్క హృదయాలలో రాష్ట్ర ప్రజల యొక్క హృదయాలలో ముఖ్యమైన కడప జిల్లా యొక్క ప్రజల హృదయాలలో భారతం యొక్క స్థానం నిలువెత్తు బంగారమే ఆయన పట్టుకొని జగను ఆమె కలిసి భారతమ్మ గారు కలిసి వివేకా హత్య చేసినా అంటావాను అసలుకి నీకు కొంచెమన్నా నీకు మనస్సు కానీ బుద్ధి కానీ జ్ఞానం కానీ ఉందా ఆదినారాయణ రెడ్డి గారు ఒక స్త్రీ హత్య చేసిందని నువ్వు మాట్లాడతావా అది కూడా గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉండే ఒక స్త్రీని పట్టుకొని మర్యాదస్తురాలైన కుటుంబం నుంచి వచ్చిన ఒక మహిళను పట్టుకొని వివేకంద్రుడిని హత్య చేసింది భార్యాభర్త అని చెప్పి నువ్వు మాట్లాడతావా ఇది నోరా రా కాదా అది ఇంకా ఆయన మాట్లాడేది మాట ఏంటంటే జైలు పోతారంట ఇద్దరు జగను భారతమ్మ జైలు పోతారంట ఎందుకు పోతారయ్యా జైలుకు నాకు తెలియకడుగుతా ముప్పై సంవత్సరాలు ఫ్యాక్షన్ చేసి ముప్పై ఆరు రకాల హత్యలు చేసి బాంబులేసి దోపిడీలు దోపిడీలు కాదు బాంబులేసి దౌర్జన్యాలు చేసి చర్యకు ప్రతి చర్యలు మీరే జైలు పోలే ప్రజాసేవా కార్యక్రమాలు చేసే భారతమ్మ జైలుకి పోతుందే ఇంత అపారమైనటువంటి ప్రజాభనం కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంక్షేమాన్ని ప్రజలకు అందించినటువంటి అత్యున్నతమైన సీఎం జైలుకు పోతాడా నోటికి ఏదొచ్చి అది మాట్లాడడం